ఆదివారం నాడు పాలమూరు పట్టణంలోని ధనలక్ష్మి కాలనీలో గల జిహ్వేశ్వర్ భవన్లో స్వకుల సాలి సమాజ్, చేనేత రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రామలింగేశ్వరరావు కామ్లే, గద్వాల్ కార్యదర్శి శ్రీ అశోక కుమార్ వైదన్, హైదరాబాద్ ట్రెజరర్ శ్రీ విఠల్ రావు సూపే, ఆత్మకూరు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రభుత్వ సహకారం, సాలిసమాజ్ యొక్క అభివృద్ధిపై చర్చించారు. అనంతరం రామాయణ ఘట్టాలను చీరపై నేసినందుకు రాష్ట్రపతి అవార్డ్ గ్రహీత శ్రీ నాగరాజు జుజారే, ధర్మవరం గారిని సన్మానించారు. హైదరాబాద్, నారాయణపేట, గద్వాల్, రాజోలి తదితర ప్రాంతాల నుండి ప్రతినిధులు పాల్గొని చేనేత సామాజిక వర్గ అభివృద్ధికి పాటుపడాలని కాంక్షించారు. ఈ కార్యక్రమంలో మహబూబ్నగర్ స్వకుల సాలి సమాజ్ అధ్యక్షులు శ్రీ అంబదాస్ కళ్యాణి, సెక్రటరీ శ్రీ రాంప్రసాద్ ఎక్బోటే, ఉపాధ్యక్షులు శ్రీ అనిల్ కళ్యాణి, శ్రీ రవి చిల్లాల్, శ్రీ నారాయణరావు చౌదరి, శ్రీపాద్ శంభు, శ్రీనివాస్ శంభు పాల్గొన్నారు.
రామాయణ వృత్తాంతం మొత్తం ఒక్క చీరపైకి తీర్చిదిద్దారు. ఈ ఘనత మన సుకుల్సాలి బంధువు శ్రీ నాగరాజు గారిది. రాష్ట్రపతి ముర్ము గారితో వీరు అవార్డును అందుకున్న ఘనత. అక్కడే ఆగండి.